ఈ ఏదైతే ప్రోగ్రాం ఉందో, ఏదైతే కార్యక్రమం ఉందో దానికి పోలీసులు వారు ఈ విధంగా నిర్బంధించడం నిజంగా అంటే బాధాకరమైన విషయం. గతంలో కూడా ఇదే రైతన్నల మీద నాకు తెలిసి 15-20 సంవత్సరాల కిందట ఇదే రైతన్నల మీద బషీర్బాగ్ దగ్గర జరిగిన కాల్పులలో ఎంతమందిని ప్రాణాలు కోల్పోయినారో మనం చూసినాం. మొదటి నుంచి కూడా chandrababu naidu గారు రైతు వ్యతిరేకి, రైతు వ్యతిరేక విధానాలతోనే ఆయన ముందుకు రావడం జరిగింది. రైతు ఎప్పుడూ కూడా బాగుంటే ఎరువులు ఏ విధంగా ధరలు పెరిగినాయో మనం చూస్తూ ఉన్నాం. ఏ విధంగా ప్రభుత్వం సరఫరా చేయాల్సిన ఎరువులు బ్లాక్ మార్కెట్లలో ఏ విధంగా కనపడుతుందో చూస్తూ ఉన్నాం. దానికి బ్లాక్ మార్కెట్ల దానికి సంబంధించి ఈరోజు పేపర్లలో, అన్ని పేపర్లలో చూస్తాం, ఈడ స్టాక్ ఉంది, ఈడ సరుకు ఉంది, ఈడ సరుకు ఉంది అని చెప్పి చూపిస్తున్నారు. మరి మేము యాత్ర పెట్టక ముందు ఈ సరుకంతా ఎక్కడికి పోయింది? మేము ఈ ప్రభుత్వాన్ని ప్రశ్నించక ముందు ఈ సరుకంతా ఎందుకు కనపడకుండా పోయింది? ఆగస్టు మాసంలో బాగా ఉండాల్సిన యూరియా లభ్యత ఈ రోజు కనపడకుండా ఎందుకు పోతాందని చెప్పేసి అడుగుతున్నాం. దీనికి సంబంధించిన వ్యవసాయ శాఖ మంత్రి అచ్చెన్నాయుడు మాట్లాడతాడు, అందరూ ఒకటేసారి బఫేకి వచ్చినారంట, భోజనాల కోసం ఎగబడతానారంట, అందుకు వాళ్లకు ఈ విధంగా లైన్లలో కనపడుతున్నాయి అని చెప్పి అంటున్నారు. అంటే రైతులనే వాళ్ళు నీకు కూటి కోసం దీనికోసం నీ లైన్లలో అడక తినే వాళ్ళలాగా నువ్వు పోలుస్తున్నావంటే, ఒక వ్యవసాయ మంత్రి మాట్లాడుతున్నాడంటే అంతకంటే దౌర్భాగ్యమైనది ఎక్కడైనా ఉందా అని చెప్పేసి నేను అడుగుతున్నాను. ఒక వ్యవసాయ మంత్రి ఏ విధంగా ఆ విధంగా మాట్లాడతాడు? ఈ రోజే ఫోటోలో చూసాం, ఎన్టీఆర్ జిల్లాలో చెప్పులంతా ఇట్లా పెట్టుకుంటూ పోయినారు రైతులు. తెల్లారుజామున 4కు వచ్చి చెప్పులన్నీ పెట్టి మాకు యూరియా కావాలి అని చెప్పేసి అడిగే పరిస్థితులు ఉన్నారు. ఈ రోజు ఆ రైతాంగానికి ప్రభుత్వం క్షమాపణ చెప్పాల్సిందిగా ఈ మీటింగ్ ద్వారా కోరడం జరుగుతుంది. అదేవిధంగా బస్తా 270 రూపాయలకు దొరకాల్సిన చోట ఈ రోజు 450 రూపాయలు, 600 రూపాయలకి ఒక్కొక్క బస్తా మీద అమ్ముతున్నారు. మీరు అందరికీ తెలుసు ఎక్కడ పోతున్నాయో, అన్ని తెలంగాణకు పోతున్నాయి. అక్కడెక్కడైతే పంట ఎక్కువగా పండించినారో అక్కడ యూరియా కొరత ఉందని చెప్తున్నారో, ఈ నుంచి ఆ బ్లాక్ మార్కెట్ లో డబ్బులు పోయే ఈ ఎరువులు పోయే పరిస్థితి మనం అందరం చూస్తున్నాం. అదేవిధంగా గతంలో కంటే ఎక్కువగా ఇచ్చినామని చెప్తున్న ఈ ప్రభుత్వం గతంలో కంటే ఇప్పుడు సాగు తగ్గినా గానీ ఎందుకు ఈ విధంగా ఎప్పుడు లేని విధంగా ఉంది అని చెప్పి అడుగుతున్నాను. దీనికి పెద్ద విషయం అవసరం లే.
నువ్వు ఆర్బీకేలు ఉన్నాయి, ప్రతి 2000 జనాభాకు సంబంధించి ఒక ఆర్బీకేలు ఉన్నాయి. రైతులు వచ్చి ఎంత కావాలని డిమాండ్ అని బుక్ చేసుకుంటే అక్కడే విషయం తెలిసిపోతుంది, ఎంత రైతులకు ఎంత అవసరం పడుతుంది, ఎంత యూరియా కావాలని. గతంలో అదే విధంగా చేసేవాళ్ళం. అంతకుముందు కూడా చూసినాం మనం 2019 కంటే ముందు వేరుశనగ పంపిణీ అప్పుడు ఏ విధంగా ఉండేది. మార్కెట్ యార్డ్లో వచ్చి ఇట్లాగే చెప్పులన్నీ పెట్టేసి తెల్లారి 3 గంటలకు వచ్చి ఎదురు చూసేవాళ్ళు. తర్వాత క్రమంలో ఎప్పుడైతే ఆర్బీకే ద్వారా మనం ఇస్తున్నామో ఎక్కడే కానీ క్యూలు కానీ వేరుశనగలో ఈ విధంగా ఇబ్బందులు పడుతున్నాయని ఎక్కడే కానీ చూసిన సందర్భం లేదు. ఎందుకంటే ఒక ఆలోచన విధానం ఉండాలి, రైతాంగానికి మేలు చేయాలని ఒక ఆలోచన విధానం ఉండాలి. కానీ ఈ ప్రభుత్వం అలాంటివి ఏవే కానీ చేయకుండా ఎంత అవసరమైతుందనేది కంప్లీట్ గా వ్యవసాయాన్ని పూర్తిగా నిర్లక్ష్యం చేసి వీళ్ళ సోకులకు వీళ్ళు ఇచ్చే స్టేట్మెంట్లకు మనం చూస్తూనే ఉన్నాం. ఈ రెండేళ్లలో వరి ఏ విధంగా గిట్టుబాటు ధర లేకుండా పోయింది, మిరప కోసం ఏ విధంగా గిట్టుబాటు అయింది. నేను ఒకసారి ముదుగుబ్బ నుంచి పులివెందుల పోతూ ఉంటే, పులివెందుల పోతుంటే మా ముదుగుబ్బ నుంచి దగ్గర దగ్గర 500-600 మంది పొద్దున్నే బొలేరోలోనూ ఆటోలోనూ పోతున్నారు. ఏమ్మా ఇట్లా వస్తున్నారంటే ఈడ మిరపకుంది అని చెప్పి మిరప కోసం కోయడానికి పోతున్నాం పక్క దాంట్లోకి అన్నారు. సరే అని చెప్పి అంబకపల్లి దగ్గర అడిగినా, అక్కడున్న రైతులను అడిగినా, ఏమైనా మిరప ఎంత పోతుందంటే గతంలో 53 కేజీలు ఒక మూటకి 53 కేజీలు వాళ్ళు లెక్కేస్తారట. 53 కేజీలకు లెక్కేసేది గతంలో 5,000 6,000 ఉండేది, ఇప్పుడు కేవలం 693 రూపాయలు 700 రూపాయలతో పోతుంది. ప్రతి చోట కూడా ఈరోజు వరి, మినప, పత్తి, జొన్న, కందులు, మినుములు, కసులు, మొక్కజొన్న, సజ్జలు, రాగులు, అరటి, చీని, పొగాకు, ఉల్లి, ఏ దానికైనా చూడండి ఏ విధంగా కర్నూలులో జరుగుతున్న ఉల్లి రైతులు ఏ విధంగా రోడ్డు మీద వచ్చి పడ్డం చూడడం చూస్తున్నాం, రోడ్డు మీదకి రావడం చూడడం చూస్తున్నాం. ఈ విధంగా గతంలో కూడా 2019లో కూడా ఇదే విధంగా ఉల్లి రైతులకు ఇబ్బంది వచ్చింది. మహారాష్ట్ర అక్కడంతా విపరీతమైన వర్షాలు పడ్డము, ఆ ఉల్లికంతా సమస్య రావడం, కర్నూలు జిల్లాలంతా రావడం చూస్తే ఆ రోజు దగ్గర దగ్గర 9,025 టన్నుల ఉల్లిని ప్రభుత్వమే కొనుగోలు చేసింది. ఏ రోజైనా ఇన్నాళ్ళు మనం వేరుశనగ పండించినాము, ఏ రోజైనా మన ప్రభుత్వంలో రేట్ తక్కువ ఉందని బాధపడిన సందర్భం ఉందా? ఎప్పుడు నార్మల్గా పోతా అంటే 3,000 ఉంది, 3,000 ఉంది, 6,000 ఉంది, ఇవే చెప్తుండేవాళ్ళు. ఈ రోజు చూడుకోండి, ఎప్పుడైతే తక్కువ వచ్చిందో ప్రభుత్వం మార్కెట్ ఇంటర్వెన్షన్ చేసేది, ప్రభుత్వం మధ్యలో వచ్చేది, మేము కొంటామనేది. మనం కొంటామనేది కల్లా వ్యాపారస్తులంతా కూడా మళ్ళీ అదే రేటుకు రావాలి కదా అని మళ్ళీ వాళ్ళే పెంచేవారు. ఈ రోజు వాటి గురించి మాట్లాడించే వాళ్ళే లేరు, ధరల స్థిరీకరణ గురించి ఆలోచించే వాళ్ళే ఈ రోజు కరువైన పరిస్థితి. అదేవిధంగా మనం 13,500 ఇచ్చేవాళ్ళం, ఈయన వచ్చి 20,000 ఇస్తానని చెప్పా, అందరికి ఇచ్చి పడేస్తాను, నానేం అట్లేం లేదు, అన్నదాతలకు అందరికీ అని చెప్పేసి. ఎంత ఇచ్చినాడే ఏమన్నా? ఓ సంవత్సరం కొట్టి ఈ సంవత్సరం 5,000 ఇచ్చిన.